అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four naught one. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు లెవెన్ నైంటీ సెవెన్. కలిమిచేత మగని గలిసియుండును గాంత కలిమి లేని వేళ గసరుచుండు గలిమి సతతముగాదు కానంగ లేరయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: డబ్బున్నప్పుడే భార్య మగనిని గౌరవించును. లేనప్పుడు కసరి కసరి కొట్టును. సంపద శాశ్వతమని తలతురు అమాయకులు. వేమన పద్యాలు లెవెన్ నైంటీ ఎయిట్. కలిమిజూచి ఈయ గాయమిచ్చిన యట్లు సమునకియ్య నదియు సరసతనము పేదకిచ్చు మనువు పెనవేసినట్లుండు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: సంపద చూసి పిల్లనిస్తే ఒళ్ళు అమ్మినట్లుండును. సమానమైన ఉజ్జి అయినచో సరసంగా ఉండును. పేదవానికిచ్చి చేసిన మనువు పెనవేసుకొన్నట్లుండును. వేమన పద్యాలు లెవెన్ నైంటీ నైన్. కలిమినాడు నరుడు కానడు మదమున లేనినాడు మొదలే లేదు పెట్ట గలిమిలేమి లేని కాలంబు గలుగునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: సంపద కలిగిన వాడు ఎప్పుడూ గర్వంతో దేనిని సరిగ్గా చూడలేడు. లేనివాడు పెట్టుటకు ఏదీ ఉండదు కదా. కలిమి లేములు శాశ్వతములు కావు. ఓసారి కలిమి ఓసారి లేమి కలుగుచుండును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.